హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మా పల్లెటూర్లలో ఒక రైతు కుటుంబంలో ఎలా ఉంటుంది అని కొన్ని కొన్ని పనులనైతే ఒక్కొక్క వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ వీడియో అయితే నిన్నటిదండి. పొద్దున్న అయితే లేచి ఇల్లు వాకిలి ఊడ్చి ముగ్గేసేసి ఇంట్లో పనులు అయితే ప్రారంభిస్తాం కదండి. ఇలా నేను రోజు వారి పనులనైతే మొదలు పెడతానండి. మా పాప వాళ్ళ నాన్న అయితే టమోటా చెట్లకి మందు కొట్టడానికి అయితే వెళ్తున్నాడండి. మందు కొట్టడం అంటే మందు స్ప్రే చేయడం అండి. నేనైతే ఇల్లు వాకిలి ఊడ్చేసి ఇలా ముగ్గైతే వేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని వంట అయితే చేయాలి వాళ్ళు వచ్చేసరికి. ఇది మా పిల్లండి, వాళ్ళ అమ్మ అయితే చనిపోయిందండి, కుక్కలు పెరికేసినాయి. అప్పటి నుంచి నేను వదులైతే పోదు, ఎందుకంటే రోజు పాలు పోస్తాను కాబట్టి. ఇంకా పాల రూమ్లోకి వెళ్ళలేదు, అందుకోసం అయితే వెయిట్ చేస్తూ ఉంది. నేను ముగ్గేసేంత టైము అక్కడే ఉండింది. నేను ముగ్గేసేసి పాలు కొలిసేకైతే వెళ్తానండి పాల సెంటర్లోకి. అప్పుడు నా వెనకంటే వస్తుంది, పాలు గిన్నె పెట్టేస్తే తాగేసి సంతోషంగా ఉంటుంది. వాళ్ళ అమ్మనైతే కుక్కలు పెరికేసినాయండి ఒకరోజు ఇంటి దగ్గర. అప్పటి నుంచి ఇలా అయితే నన్ను ఒక దోదిలు ఒక క్షణం ఉండదు. ఇంకా పాల సెంటర్లోకి అయితే వచ్చానండి. పాల సెంటర్ అంటే నేను శ్రీజ డైరీకి పాలేసానన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు కదండి.
మా ఆవులు
పాలతో పాటు ఇంకొంతమంది రైతుల దగ్గర పాలైతే సేకరించి నేను శ్రీజ డైరీకి అయితే పంపిస్తానన్నమాట. పాలు కొలిసింది ఎనిమిదికంతా కంప్లీట్ అయితే అయిపోతుందండి. మళ్ళీ వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసాను. వాటిని అన్నిటినీ అయితే ఇలా తేలేసుకుంటున్నాను. తేలేసి బట్టలు ఆరేసేసి పాత్రలు అయితే కడిగేయాలి. నిన్న కడిగి పెట్టిన పాత్రలు అయితే మళ్ళీ బోర్లు ఇచ్చుకుంటున్నాను. ఇవన్నీ ఆడవాళ్ళకి ఎప్పుడూ ఉండే పనులే, కాకపోతే మా రైతు కుటుంబంలో ఎలా ఉంటుంది అని మాత్రం తెలియజేస్తున్నాను అంతే. నేను రోజు వారు చేసుకునే పనుల్లో కొన్ని పనులు మాత్రమే.
ఇలా
గిన్నెలేకి అన్ని తోమేసి పెట్టేసుకుంటానండి. నీళ్ళైతే ఒడిగిపోయిన తర్వాత తీసుకుని వచ్చి అయితే ఇలా బోర్లు ఇచ్చేసి మళ్ళీ వంట పని అయితే ప్రారంభించానండి. అన్నము సాంబారు అయితే చేశాను. అన్నము సాంబారు చేసిందంతా వీడియో తీయలేదు, ఎందుకంటే వీడియో తీసేవాళ్ళు ఎవరు లేదు, అప్పటికే చేను దగ్గరికి వెళ్ళిపోయారు కాబట్టి నేనైతే అన్నము సాంబార్ చేశానండి.
ఇంకా
ఆవుల దగ్గరికి వెళ్ళి ఆవులకు మేతేసింది అవన్నీ కూడా వీడియో తీసుకోలేదండి, చాలా పనులే ఉంటాయి. తర్వాత అయితే మనకి న్యూ స్టాక్ అయితే వచ్చిందండి శారీ కలెక్షను. వాటిని అన్నిటిని కవర్లేకేసి అయితే సర్దుకుంటున్నాను స్టాండ్లో. సర్ది పెట్టేసి మళ్ళీ సాయంత్రానికి సాంబార్ అయితే కావాలి. తోటలో చిక్కుడుకాయలు ముదిరిపోయినవి అయితే ఉన్నాయండి మన తోటలోనే, అందుకోసం అయితే కీలేరుకి వెళ్తా ఉండాము. మొన్న నాటినట్లుంది, మడైతే పచ్చగా తిరిగింది, చాలా అందంగా ఉందండి. మేము కూడా వీళ్ళు నాటినప్పుడే నాటింది. అలా అయితే సాగుతోంది మా ప్రయాణం కీలేరులోకి. కీలేరి అంటే చెరువు కింద నేలండి, మీకు అందరికి కూడా తెలుసు. సాగు నేలని మా సైడ్ అయితే కీలేరి అంటారు. మా మామ వాళ్ళు అయితే ఈడైతే ఆవులు మేపుతున్నారండి. మా ఆవులు కూడా తనే మేపుతాడనమాట. మా మామతో పాటు నాయనూరన్న కూడా ఉన్నారు. ఆడ కాసేపు మాట్లాడేసి మళ్ళీ మా చేనులోకి అయితే వెళ్ళాము. వెళ్ళి అంటే పైన చేతికి అందని జాగాలో అయితే మొన్న వచ్చిన జనాలు అలాగే వదిలేసినారు, ఎక్కువ ముదిరిపోయిండాయి. వాటన్నిటినీ అన్నీ అవసరం లేదు మనకి, కొన్ని అయితే పెరుక్కొని వచ్చి పితికిపప్పు సాంబార్ అయినా గింజల పులుసు అయినా పెట్టుకుంటే బాగుంటుంది అనేసి అయితే వెళ్ళాము. మాకు గింజల పులుసు అయితే చాలు, ఎందుకంటే పితికిపప్పు సాంబార్ని పితకాలంటే చాలా కష్టము, కష్టం కాదు అంత టైం లేదు. టైం ఉంటే ఓపికగా నిదానంగా పితుక్కోవచ్చు. గింజల పులుసు పెట్టేస్తామనేసి ఒక రెండు చెట్లలో పెరుక్కున్నామంతే, మాకు కావాల్సిన సంచి అయితే దొరికింది. ఎక్కువైతే పెరుక్కోలేదు. మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. పక్కనే మా చేను పక్కన బాబన్నోళ్ళు అయితే బూడిద గుమ్మడికాయ చెట్లు అయితే నాటిండారు ఈ పక్కన. ఇటు పక్కన మంది అయితే చిక్కుడు చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా చిక్కుడు చెట్లలో నుంచి బయలుదేరేసాం. మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసామండి. మనకు కావాల్సినవన్నీ పెరుక్కొని ఇంటికి వచ్చేసి గింజలు అయితే ఒలిసి అది కూడా పులుసు పెట్టి తర్వాత అయితే లైవ్ పెట్టాను. ఇలా సాగింది నా డే మొత్తము. కొన్ని కొన్ని అయితే కవర్ చేయగలిగాను. వీడియో నచ్చితే లైక్.